మూడుముళ్ల బంధం episode 502. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసుధార వెళ్ళిపోయిన తర్వాత వైష్ణవి అలాగే చైర్లో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. విక్కీ చెప్పింది నిజమే కదా, నేను విరాజ్ విషయంలో ఎందుకింత ఆవేశంగా ప్రవర్తిస్తున్నాను? అసలు ఎందుకు నేను విరాజ్తో ఇలా మాట్లాడుతున్నాను? నిజంగా తను అన్నయ్యని ఇన్ని రోజులు బాధ పెట్టాడా? ఏది నిజమని నమ్మాలి? విరాజ్ చెప్తుంది నిజమని నమ్మాలా, లేకపోతే చావు బ్రతుకుల మధ్య ఉన్న అన్నయ్యని చూసి విరాజ్ చెప్పేది అబద్ధమని అనుకోవాలా? నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఇంతకాలం వంశీ అన్నయ్య ఇలా ఉంటే విరాజ్ ఏమీ చేయకుండా ఎందుకు తనని పట్టించుకోకుండా వంశీ అన్నయ్యని బెడ్కి పరిమితం చేశాడు? నిజంగా విరాజ్ వంశీ అన్నయ్య క్షేమంగా ఉండాలని అనుకుంటే అమెరికాలో ఎంతమంది స్పెషలిస్టులు లేరు? మరి ఎందుకు ఇంతకాలం అవుతున్నా కూడా వంశీ అన్నయ్య గురించి కొంచెం కూడా పట్టించుకోలేదు? ఇప్పుడు నేను కనిపించిన తర్వాత వంశీ అన్నకి ఎందుకు ట్రీట్మెంట్ చేయిస్తున్నాడు? ఇందాక ఆ డాక్టర్ జాన్ చెప్పినప్పుడు కూడా తను అబద్ధం చెప్తున్నట్టు అతని కళ్ళు స్పష్టంగా తెలుస్తున్నాయి. అంటే అతను చెప్పేది అబద్ధం. విరాజ్ కావాలని అతని చేత అబద్ధం చెప్పిస్తున్నాడు. నేను అనుకుంటున్నట్టు విరాజ్ ఇంతకాలం అన్నయ్యని పట్టించుకోకుండా ఇప్పుడు నేను కనిపించిన తర్వాత అన్నయ్య గురించి కేర్ తీసుకుంటున్నాడా? మరి నేను అప్పుడు చూసిన విరాజ్ క్యారెక్టర్ అబద్ధమా? లేక కొద్ది రోజుల నుండి చూస్తున్నాను కదా తన క్యారెక్టర్, కానీ తన కళ్ళల్లో ఎప్పుడు కూడా తప్పు చేసినట్టు కనిపించలేదు. ఇప్పుడు నేను ఏది నమ్మాలి? విరాజ్ని నమ్మాలా, లేక నా కళ్ళెదురుగా చావు బ్రతుకుల మధ్య ఉన్న నా అన్నయ్య కళ్ళల్లో విరాజ్పై కనిపిస్తున్న కోపాన్ని నమ్మాలా? ఏమీ అర్థం కావడం లేదు. అసలు నాకు పిచ్చి పట్టినట్టుంది. ఎవరిని తప్పు పట్టాలి? ఎందుకు విరాజ్ని అన్ని మాటలు అంటున్నప్పుడు నా మనసులో నేను ఎంత బాధపడ్డానో నాకు తెలుసు. ఆవేశంలో నేను ఆ క్షణం ఏం మాట్లాడుతున్నానో నిజంగా నాకు తెలియదు. కానీ నేనన్న మాటలు విరాజ్ని బాధ పెట్టుంటాయి. నాకేమీ అర్థం కావడం లేదు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? రేపు అన్నయ్యకి హార్ట్ దగ్గరున్న బుల్లెట్ తీస్తున్నారు. అన్నయ్యకేమీ కాకూడదు. అన్నయ్య స్పృహలోకి వస్తే తప్ప ఏం జరిగిందో నాకు తెలీదు. మరి ఇంతకాలం అన్నయ్య స్పృహలో లేడా? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఏది నిజమో ఏది అబద్ధమో ఏమీ తెలియని అయోమయంలో ఎందుకు నేను ఇలా ఉండిపోయాను అని వైష్ణవి బాధగా మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇంతలో విక్రమ్ వచ్చి వైష్ణవి భుజంపై చేతిని వేయగానే వైష్ణవి కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ నాకంతా చాలా కన్ఫ్యూజన్గా ఉంది, ఏమీ అర్థం కావడం లేదు అని అంటుంటే, వైషు నీకు విరాజ్ గురించి తెలుసు కదా, కానీ వంశీకి అలా ఉందని నువ్వు ఆవేశంలో ఏదేదో మాట్లాడుతున్నావు, కానీ అవన్నీ కరెక్ట్ కాదురా. ప్లీజ్ కొంచెం మనసు పెట్టి ఆలోచించు. విరాజ్ క్యారెక్టర్ నీకు తెలుసు, తను వంశీపై ద్వేషాన్ని పెంచుకుంటాడా? తప్పకుండా ఏదో ఒక బలమైన రీజన్ ఉండే ఉంటుంది కదా. ఎందుకు నువ్వు అలా ఆలోచించడం లేదు? ప్లీజ్ ఒకసారి ఆలోచించరా. మీ ఇద్దరు దూరంగా ఉండడం కరెక్ట్ కాదు. విరాజ్కి నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలియదా? మరి ఎందుకు తనని తప్పుగా అనుకుంటున్నావు? వంశీ విషయంలో ఇంతకాలం తను కేర్ తీసుకోలేదని ఎలా అనుకుంటున్నావు? వంశీ గురించి విరాజ్ కేర్ తీసుకోవడం వలన ఇంతకాలం వంశీ సేఫ్గా ఉన్నాడని నువ్వు ఎందుకు ఆలోచించడం లేదు? ప్లీజ్ ఒకసారి మీ అన్నయ్య ఇలా ఉన్నాడని ఆలోచించకుండా విరాజ్ గురించి నీ మనసు పెట్టి ఆలోచించు. అప్పుడే నిజం నీ కళ్ళ ముందుకే వస్తుంది. ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేని వైషు అని విక్రమ్ అనగానే వైష్ణవి ఆలోచనలో పడుతుంది. కానీ తను విరాజ్ గురించి ఎంత పాజిటివ్గా ఆలోచించినా కూడా వంశీ కళ్ళల్లో విరాజ్పై కోపం స్పష్టంగా కనిపిస్తుంటే తను ఎటూ తేల్చుకోలేకపోతుంది. ఏమో విక్కీ, విరాజ్ మంచివాడని నాకు తెలుస్తుంది, కానీ వంశీ అన్నయ్య ఎందుకలా ప్రవర్తిస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు. ఇంకా ఆ రోజు రిషి ఒక వీడియో చూపించాడు కదా, విరాజ్ వంశీ అన్నయ్యని చైర్ కట్టేసి కొట్టడం, మరి అది వంశీ అన్నయ్యని హింసించడం కదా. ఎందుకు నువ్వు కూడా నా మనసుని మార్చాలని చూస్తున్నావు? తను వంశీ అన్నయ్య విషయంలో తప్పుగా ప్రవర్తించకపోతే, తనని బాగా చూసుకుంటే ఎందుకలా అన్నయ్యని తన మనుషుల చేత కొట్టిస్తాడు? అన్నయ్య హెల్త్ కండిషన్ సరిగ్గా లేనప్పుడు తను ఎందుకలా చేస్తాడు? ఆ రోజు నాకు రిషి చెప్పాడు, నా గురించి అన్నయ్యని డీటెయిల్స్ చెప్పమని, కావాలని విరాజ్ తన మనుషులతో వంశీని కొట్టించాడని. మరి ఇదంతా అబద్ధమని నన్ను నమ్మమంటావా? నా కళ్ళెదురుగా ఇన్ని ప్రూఫ్స్ కనిపిస్తుంటే ఇంకా విరాజ్ తప్పులేదని ఎలా నమ్మమని చెప్తున్నావేంటి అని వైష్ణవి అడుగుతుంటే, నీకు ఎలా చెప్పాలి వైషు, విరాజ్ నా దగ్గర మాట తీసుకుని నీకు నిజం తెలియనివ్వకుండా చేస్తున్నాడు. ఒకవేళ విరాజ్ మాట కాదని నీకు నిజం చెప్పినా నువ్వు తట్టుకోలేవు. నేను కూడా ఎటూ తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాను.
ఇంక నీకు ఏమని చెప్తాను అని విక్రమ్ మనసులో బాధగా అనుకుని, ఏమో వైషు, నువ్వైతే విరాస్ని దయచేసి తప్పుగా అనుకోకు, ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను అని విక్రమ్ అంటుంటే, ఏమో విక్కీ, ఇదివరకులాగా అయితే నేను విరాస్తో ఫ్రెండ్లీగా ఉండలేను. నాకు మా అన్నయ్య వంశీ ముఖ్యం, తర్వాత ఎవరైనా. ఇంక ఈ టాపిక్ ఇక్కడితో వదిలేసి దయచేసి విరాస్ని హాస్పిటల్కి రావద్దని చెప్పు. మళ్ళీ తను రేపు వచ్చి నా కళ్ళెదురుగా కనిపిస్తే నేను ఆవేశంలో ఏదో ఒకటి అంటాను. ప్లీజ్ విక్కీ, ఈ ఒక్క హెల్ప్ చెయ్యి అని చెప్పి బయట నుండి రూమ్లోకి వెళ్ళిపోతుంది తన అన్నయ్యని చూడ్డానికి వైష్ణవి. వెళ్తున్న వైష్ణవి వైపు బాధగా చూస్తూ, విరాస్ తప్పకుండా వస్తాడు వైషు, తను లేకపోతే వంశీ సేఫ్గా ఉంటాడని నువ్వు ఎలా అనుకుంటున్నావు? తను తప్పకుండా ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతున్న సమయంలో ఉండాలి. నువ్వు అవునన్నా కాదన్నా విరాస్ రేపు తప్పకుండా హాస్పిటల్కి వస్తాడు. ఈ విషయంలో నేను నీకు ఏమీ హెల్ప్ చేయలేను అని అనుకుంటూ విరాస్కి కాల్ చేస్తాడు విక్రమ్. మరి విరాస్ వసు ఏం చేస్తున్నారో చూద్దాం. విరాస్ వస్తారా ఇద్దరు కలిసి ప్యాలెస్కి చేరుకుంటారు. లతా గారు ఇద్దరి వైపు చూసి భయంగా విరాస్ వైపు చూస్తారు. విరాస్ మాత్రం లతా గారి వైపు చూసి ఏమీ మాట్లాడకుండా మౌనంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమ్మో విరాస్ బాబు చూసిన తర్వాత నా మనసు ప్రశాంతంగా ఉంది. లేకపోతే వసుని ఒంటరిగా పంపించినందుకు ఏం చేసేవాళ్ళో ఏంటో. నిజంగా వస్తారా ఏదో మాయ చేసింది అని మనసులో అనుకుని ఆమె డిన్నర్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళిపోతారు. విరాస్ తన రూమ్లోకి వెళ్తూ వస్తార వైపు చూడగానే, నేను ఫ్రెష్ అయి వస్తాను విరాస్ సార్, తర్వాత మనం మీ ప్యాలెస్ మొత్తం చూద్దాము అని నవ్వుతూ అంటుంటే, సరే నేను కూడా ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి విరాస్ రూమ్లోకి వెళ్తాడు. విరాస్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత కబోర్డ్ ఓపెన్ చేసి డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి రూమ్లోకి రాగానే తన మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరున్న మొబైల్ తీసుకుని చూడగానే స్క్రీన్పై విక్రమ్ అని కనిపిస్తుంది. వెంటనే విరాస్ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో విక్రమ్, ఏమైంది, ఏదైనా సీరియసా అని అడగగానే, అదేం లేదు, నార్మల్గానే కాల్ చేశాను, ఇప్పుడు వస్తారా, ఎలా ఉంది విరాస్ అని అడుగుతాడు విక్రమ్. షీస్ ఫైన్ అని విరాస్ చెప్పగానే, I'm sorry విరాస్, వైష్ణవి ఏదో ఆవేశంలో అలా చేసింది తప్ప తను నిజంగా వసుధారని కొట్టాలని అనుకోలేదు. అసలు ఆ టైంలో వస్తారా వస్తుందని కూడా ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పగానే విరాస్ మౌనంగా ఉండిపోతాడు. వైషుపై కోపంగా ఉందా విరాస్ అని విక్రమ్ అంటుంటే విరాస్ టాపిక్ డైవర్ట్ చేస్తూ డిన్నర్ కంప్లీట్ చేశారా అని అడుగుతాడు.
లేదు, వైష్ణవి చాలా కన్ఫ్యూజన్లో ఉంది. ఒక పక్క నిన్ను నమ్మాలా లేకపోతే వంశీ కళ్ళల్లో నీపై కనిపిస్తున్న ద్వేషాన్ని నమ్మాలో వైష్ణవికి అర్థం కావడం లేదు. తను చాలా బాధపడుతుంది అని చెప్పగానే అదంతా వదిలేసే విక్రమ్, మీరు డిన్నర్ కంప్లీట్ చేయండి. నేను ఆల్రెడీ విలియమ్స్కి చెప్పాను, తన రూమ్లో డిన్నర్ ఆల్రెడీ ఏర్పాటు చేస్తుంటాడు. మీరు డిన్నర్ కంప్లీట్ చేయండి. అలాగే వైష్ణవి ఎక్కువ రెస్ట్ తీసుకునేటట్టు చూడు. నైట్ అంతా మళ్ళీ వంశీ దగ్గరుంటే తన హెల్త్ డిస్టర్బ్ అవుతుంది అని చెప్పగానే ఇక్కడ నేను చూసుకుంటాను విరాజ్, రేపు మార్నింగ్ నువ్వు వస్తున్నావు కదా అని విక్రమ్ అడగగానే తప్పకుండా వస్తాను అని విరాజ్ చెప్తుంటే ఇంతలో వైష్ణవి విక్రమ్ మాటలు విని విక్రమ్ చేతిలో ఉన్న మొబైల్ లాక్కుని, నీకు ఇందాకే చెప్పాను కదా విక్కీ, విరాజ్ని రేపు ఇక్కడికి రావద్దని చెప్పమని, మళ్ళీ ఎందుకు ఫోన్ చేసి తనని రమ్మని చెప్తున్నావు? మీ అందరికీ ఎందుకు అర్థం కావడం లేదు? మళ్ళీ నేను ఆ వ్యక్తిని చూడగానే కోపంలో ఏదో ఒకటి అంటాను, తర్వాత అందరూ నన్ను రాక్షసులాగా చూస్తారు. ఇదంతా అవసరమా? అతనికి రావద్దని చెప్పు. వంశీ అన్నయ్యని నువ్వు నేను చూసుకుంటాం, నువ్వున్నావు కదా, ఇంకా అతను రావాల్సిన అవసరం లేదు అని వెంటనే ఫోన్ కట్ చేస్తుంది వైష్ణవి. వైష్ణవి మాటలు విన్న విరాజ్ మౌనంగా ఫోన్ని టేబుల్ పైన పెట్టేసి ఎదురుగా ఉన్న మిర్రర్లో తన ప్రతిబింబాన్ని చూసుకుంటాడు. ఎందుకు ఎన్నిసార్లు వైషు అన్న మాటల్ని పట్టించుకోకూడదని తన మనసుకు చెప్తున్నా కూడా వైషు మాటలు నేరుగా తన మనసుని తాకుతుంటే తన మనసుకైన గాయం మళ్ళీ రెట్టింపు అవుతూనే ఉంటుంది విరాస్కి. ఇంతకాలమైనా కూడా నీకు నాపై కొంచెం కూడా నమ్మకం రావడం లేదు కదా వైషు. అసలు నీ విషయంలో నేను ఏం తప్పు చేశానో నాకు అర్థం కావడం లేదు. అలా ఎలా నీ నమ్మకాన్ని నేను పోగొట్టుకున్నాను? నీకు నిజం తెలియకపోయినా నా గురించి తెలిసి కొంచెమన్నా ఆలోచిస్తావేమోనని ఒక క్షణం అనుకోవడం నా తప్పే. నువ్వు కనీసం ఇన్ని రోజులు నాతో ఉన్నందుకు నా క్యారెక్టర్ని కొంచెం కూడా అర్థం చేసుకోవడం లేదు కదా. ఇంకా నువ్వు ఎప్పటికీ నన్ను అర్థం చేసుకోలేవు వైషు. ఇలా ఉంటే మనం ఫ్రెండ్స్గా కూడా ఉండలేమేమో అని విరాజ్ కోపంగా కళ్ళు మూసుకోగానే తనకి వైష్ణవితో జరిగిన పాస్ట్ దగ్గర నుంచి ప్రజెంట్ వరకు అన్నీ తన మనసులో మెదులుతూ ఉంటే విరాజ్ క్షణకాలంలో తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారిపోగా తన మనసులో అగ్నిపర్వతమే బద్దలవుతున్నట్లు అనిపిస్తుంటే విరాజ్ కోపంగా తనకెదురుగా ఉన్న మిర్రర్కి తన చేతితో గట్టిగా పంచిస్తాడు. కొన్ని క్షణాలు వెనక్కి వెళ్దాం. వసు ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత నెమ్మదిగా విరాజ్ రూమ్లోకి వస్తుంది. విరాజ్ ఫోన్లు మాట్లాడి అప్పుడే విక్రమ్ ఫోన్ కట్ చేయడం చూడగానే వసుధార వెనకాలండి విరాజ్ని గమనిస్తూ ఉంటుంది. విరాజ్ కళ్ళు మూసుకుని తనకి వైష్ణవికి మధ్య జరిగిన గతం మొత్తం గుర్తుకు తెచ్చుకుంటూ ఉండడం వలన వసు రావడం కూడా విరాజ్ గమనించడు. వసుధార కూడా మెల్లగా విరాజ్ కళ్ళు క్లోజ్ చేయాలని వెనుక నుండి విరాజ్ దగ్గరికి వచ్చి ముందుకి చూడగానే అప్పుడే విరాజ్ తన చేతిని ఫోర్స్గా మిర్రర్ దగ్గరికి తీసుకువెళ్తుంటే వసుధార క్షణకాలంలో విరాజ్ చెయ్యి మిర్రర్ని తాకకముందే తన చెయ్యి అడ్డుగా పెడుతుంది. అయితే విరాజ్ చాలా ఫాస్ట్గా తన చేతిని మిర్రర్ దగ్గరికి తీసుకువెళ్లడం వలన వసుధార చెయ్యి అడ్డుగా రావడం వలన వసుధార చెయ్యి వెళ్ళి మిర్రర్కి గట్టిగా తగులుతుంది. విరాజ్ చేతికి కొంచెం కూడా గాయం అవ్వదు. కానీ వసు చేతిలో మాత్రం మిర్రర్ యొక్క పీసెస్ అనేవి గుచ్చుకోగా క్షణకాలంలో వసు చెయ్యి మొత్తం బ్లీడింగ్ అవుతుంది. వసు బాధగా వెంటనే అమ్మా అని అరిచిన అరుపుకి విరాజ్ తక్కున కళ్ళు తెరిచి పక్కకు చూడగానే వసుధార చేతి మీద గాజు పీసెస్ గుచ్చుకొని తన చెయ్యి మొత్తం బ్లీడింగ్ కావడం చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు విరాజ్. పాపం మా వసు పాప విరాజ్ని చాలా అంటే చాలా ఎక్కువగా లవ్ చేస్తుంది. రియల్ లవ్ అంటే ఇదే కదా. ఇప్పుడు విరాజ్ బాబు రియాక్షన్ ఏంటి? లైఫ్లో మళ్ళీ విరాజ్ బాబు ఇలాంటి పంచెస్ ఇవ్వడు దేనికి కూడా. అలా భయపెట్టింది మన వసు పాప. చూద్దాం విరాజ్ నెక్స్ట్ ఏం చేస్తాడో. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.